ప్రపంచానికి నేడు కాలుష్యం ఓ మహమ్మారిగా మారుతోంది. ముఖ్యంగా వాయు కాలుష్యం ప్రజల ప్రాణాలను బలికొంటోంది. కంటికి కనిపించని ధూళి, రసాయనాలు మానవ ఊపిరితిత్తులను మసిబారుస్తున్నాయి. ఫలితంగా అనేక రకాల వ్యాధులు చుట్టుముడుతున్నాయి. ఈ నేపథ్యంలో JNTU హైదరాబాద్ ప్రొఫెసర్ లక్ష్మణరావు వాయు కాలుష్యానికి పరిష్కారాన్ని చూపుతున్నారు. రహదారి కూడళ్లు, అపార్ట్మెంట్లు, వాహనాలు వినియోగించే ప్రాంతాల్లో కాలుష్యాన్ని తగ్గించేందుకు ప్రత్యేక యంత్రాలను తయారు చేసి పేటెంట్ని సైతం పొందారు. అసలు ఆ యంత్రాలు ఎలా పనిచేస్తాయి, కాలుష్యాన్ని ఏ మేరకు తగ్గిస్తాయి అనే అంశాలపై ప్రొఫెసర్ లక్ష్మణ్ రావు ETVతో ముఖాముఖి.
గాలి కాలుష్యం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఎదుర్కొంటున్నటువంటి అతిపెద్ద సమస్యల్లో ఒకటని చెప్పొచ్చు. ఇక ఇటీవల కాలంలో హైదరాబాద్లో సైతం కాలుష్యం అంతకంతకు పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే గాలి కాలుష్య నివారణకు హైదరాబాద్ JNTU సరికొత్త పరిష్కారాన్ని సూచిస్తుంది. ఈ మేరకు ఒక పరికరాన్ని సైతం తయారు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ పరికరాన్ని రూపకర్తల్లో ఒకరైనటువంటి ప్రొఫెసర్ లక్ష్మణ్ రావు గారు మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ఎయిర్ పొల్యూషన్ అనేది నిజంగా చాలా పెద్ద ఛాలెంజ్ అని చెప్పొచ్చు. దాన్ని కంట్రోల్ చేయడానికి అన్ని కంట్రీస్ కూడా ఎంతగానో ట్రై చేస్తున్నాయి. అయితే ఇప్పుడు మీరు సూచిస్తున్నటువంటి ఈ పరిష్కారం ఏంటి, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
బేసిక్గా ఎయిర్ పొల్యూషన్ అనేది మూడు పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు. ఒకటి ఫిజికల్ రియాక్టివ్ పొల్యూషన్, రెండు కెమికల్ రియాక్టివ్ పొల్యూషన్, మూడు బయో రియాక్టివ్ పొల్యూషన్. ఈ మూడు కనుక సపరబుల్గా చేసి ఒక పొల్యూషన్ రిడక్షన్ చేయకపోతే దాని యొక్క ఇంపాక్ట్ హెల్త్ మీద చాలా తీవ్రంగా ఉంటుంది. అది మనిషి యొక్క కంటి దగ్గర నుంచి, స్కిన్ దగ్గర నుంచి ఇంటర్నల్ ఆర్గాన్స్కి చాలా ఇంపాక్ట్ పడుతుంది. చాలా మందికి లంగ్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉన్నారు. సో దీనికి ప్రాముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే ఒక ఇంటర్ఫేసింగ్ ఏ విధంగా చేస్తాము, ఏ విధంగా పొల్యూషన్ మనము సక్ చేస్తాము, ఏ విధంగా పొల్యూషన్ ట్రీట్ చేసి దానికి డెలివరబుల్గా ప్యూర్ ఎయిర్ ఏ విధంగా ఇస్తామనేది ఒక అంశము. ఇక్కడ ఆక్సిజన్ జనరేటర్స్, ఆక్సిజన్ బూస్టర్స్ అనే రెండు అంశాలు ఉంటాయి. ఆక్సిజన్ భూమి మీద ఉన్నంత కాలము మనిషికి మంచి ఆరోగ్యము, మానసిక స్థితి, ఫిజికల్ కండిషనింగ్ అనేది చాలా ముఖ్యంగా బాగుంటుంది. ఎప్పుడైతే ఆక్సిజన్ కనుక లేదో దానివల్ల వచ్చే పరిణామాలు ఈ యొక్క carbon, hydrogen, nitrogen, sulphur, benzene వీటి యొక్క ఇంపాక్ట్తో పాటు ధూళికణాల యొక్క ఇంపాక్ట్ కలిసినప్పుడు మనకి చాలా రకాలైన వ్యాధులు వస్తాయి. మన యొక్క life cycle, life time, life cycle యొక్క యాక్టివిటీ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని బేస్ పెట్టుకొని ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్లో మాత్రము ఆక్సిజన్ జనరేటర్స్గా ఒక హైడ్రాలజిక్ సైకిల్ బ్యాలెన్స్ చేస్తూ, క్లౌడ్ మొబిలిటీని కంట్రోల్ చేస్తూ, ఈ యొక్క ఆక్సిజన్ జనరేట్ చేసే వ్యవస్థకి డెవలప్ చేసే అంశాన్ని ఒక 108 భాగాల్లో డెవలప్ చేయమని చెప్పి గవర్నమెంట్కి సూచన ఇస్తున్నాము. రెండోది, సిటీలో ఆక్సిజన్ బూస్టర్స్ డెవలప్ చేయాలి. ఎందుకంటే గ్రీన్ బాడీ అనేది లేదు. గ్రీన్ బాడీ దాదాపుగా 33% ఉండాలా. హైదరాబాద్ సిటీలో గ్రీన్ బాడీ చాలా తక్కువగా ఉంది కాబట్టి ఆక్సిజన్ బూస్టర్స్ని డెవలప్ చేయాలనేది నా యొక్క ఉద్దేశం అండి.
సరే, అయితే మీరు ప్రధానంగా 3 నుంచి 4 రకాలైనటువంటి యంత్రాలు తయారు చేసినట్టు తెలుస్తుంది, అంటే డిజైన్ చేశారు. ఇవి ఎలాంటివి అండ్ వాటి పనితీరు ఎలా ఉంటుంది?
ఈ యొక్క నాలుగు రకాల పరికరాలు. ఒకటేమో ఒక మెయిన్ జంక్షన్స్లో 100 సక్కర్స్తో డెవలప్ చేశాము. రెండోది ఏంటంటే అలాంగ్ the median. ఇప్పుడు మీడియన్లో మనము గ్లేర్ రికవరీ కోసమే పెట్టుకుంటాము స్ట్రక్చరు. మన వాళ్ళు ఎక్కువ హై రైజ్ స్ట్రక్చర్స్ పెట్టి దానివల్ల ఒక యాక్సిడెంట్స్ రిస్క్ ఎక్కువ వస్తుంది. దాన్ని కంట్రోల్ చేసే వ్యవస్థతో పాటు పొల్యూషన్ కంట్రోల్ చేసే ఒక median enabled pollution suckers, pollution treating చేసే ఒక మిషన్ డెవలప్ చేశాము. మూడోది యొక్క స్ట్రీట్ పోల్స్కి పెట్టే ఒక చిన్న పరికరం కూడా డెవలప్ చేశాము. దాని ద్వారా ఏంటంటే ఒక 40 మీటర్స్ రేడియస్లో ఉండే పొల్యూషన్ని సక్ చేస్తుంది. ఒక మీడియం మీద పెట్టే దాంట్లో దాదాపుగా 120 నుంచి 80 మీటర్స్ మధ్య ఉండే పొల్యూషన్ని either side of the road suck చేసి ప్యూరిఫై చేసిస్తుంది. నాలుగోది ఏంటంటే జంక్షన్స్లో కొంచెం మినియేచరైజ్డ్ 100 సక్కర్స్ కాకుండా కొంచెం తక్కువ సైజులో పెట్టేది, అది ఒక వాటర్ ట్యాంక్ షేప్లో ఉంటుంది. దాని ద్వారా దరిదాపుగా మీకు 100 నుంచి 120 మీటర్స్ పొల్యూషన్ని సక్ చేసి మనకి ట్రీట్ చేసి బయటకు ఇస్తుంది. ఈ నాలుగు మిషన్స్ కూడా ఎఫ్ఆర్బితో, ఫైబర్ రెజిన్ బోర్డ్తో డెవలప్ చేసాము. తక్కువ వెయిట్తో డెవలప్ చేసాము. దాంట్లో పెట్టే సక్కర్స్ కానీ, దాంట్లో వాడే నానో లిక్విడ్ కానీ, దాంట్లో వాడే హీటర్స్ కూడా కొంచెం లోకల్ మేడ్ తోటి తక్కువ ఖరీదుతో డెవలప్ చేసి ఈ యొక్క సొసైటీకి అది ఇద్దామని ఉద్దేశంతో ఉన్నాం.
సరే, అయితే ఇప్పటికే మీరు దాన్ని కొన్ని చోట్ల ట్రయల్ కూడా చేశారు కాబట్టి వాటి వల్ల ఎలాంటి ఫలితం వస్తుంది, పొల్యూషన్ని ఏ మేరకు తగ్గించగలుగుతుంది?
ఎస్,
ప్రధానంగా చూస్తే పొల్యూషన్ అనేక రకాలుగా ఉంటుంది, ధూళి పార్టికల్ కావచ్చు, కెమికల్స్ కావచ్చు, ఇలాంటివి. వీటిలో దేన్ని ఎక్కువగా మనం ఈ మిషన్స్ ద్వారా తగ్గించవచ్చు అంటారు?
బేసిక్గా ఈ యొక్క మిషన్స్ డెవలప్ చేసిన మెయిన్ ఉద్దేశం ఏంటంటే ధూళికణాల యొక్క ఇంపాక్ట్ హైదరాబాద్ సిటీలో చాలా ఎక్కువగా ఉంటుంది. SPM 2.5 కానీ, SPM 10 కానీ, SPM 1 కానీ మీకు చాలా హయ్యర్ ఇంటెన్సిటీతో ఉన్నది. Hyderabad is known for dust penetration, dust circulation ఎక్కువగా ఉంది. ఎందుకంటే because of the terrain కండిషన్ని. So first డస్ట్ని సక్ చేసే వ్యవస్థ డెవలప్ చేశాము. రెండోది దానికి అనుగుణంగా ఈ యొక్క కెమికల్స్ ఎమిషన్స్ ఇండస్ట్రీస్ నుంచి కానీ వెహికల్స్ నుంచి వచ్చే పొల్యూషన్ని సక్ చేసుకొని దానిలో ఉన్న chemical reactive material carbon, hydrogen, nitrogen, sulphur break చేసి ఆక్సిజన్ బయటకు ఇచ్చే వ్యవస్థను డెవలప్ చేశాము. మూడోది యొక్క తేమ ద్వారా వచ్చే కొన్ని రకాలైన బ్యాక్టీరియా కానీ, తేమ ప్లస్ ఒక వేస్ట్ మెటీరియల్ ద్వారా వచ్చే ఒక ఎమిషన్స్ని సక్ చేసి దాంట్లో ఉన్న వెట్నెస్ని కంట్రోల్ చేసి బయటికి వదిలే విధంగా ట్రీట్ చేసే వ్యవస్థను డెవలప్ చేసాం. రోడ్డు మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు మన కళ్ళు మెరిగితే పొల్యూషన్ ఉందని చెప్పి అనుకుంటున్నాం, కానీ సైలెంట్ కిల్లర్గా పొల్యూషన్ ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా గవర్నమెంట్ పరిగణలోకి తీసుకొని pollution measuring machines 1 for every 500 meters రేడియస్లో పెట్టుకొని ప్రజలకి దాని యొక్క డిస్ప్లే సిస్టమ్ ఇస్తే వాళ్ళు ఎంత పొల్యూషన్కి లోన్ అవుతున్నారు, దానివల్ల వచ్చే ఈ యొక్క డయాబెటిక్ కానీ, లేకపోతే క్యాన్సర్స్ కానీ, స్కిన్ డిసీజెస్ కానీ, ఇవన్నీ యొక్క దాని యొక్క ఇంపాక్ట్ వల్ల వస్తుందనేది ప్రజలు గుర్తిస్తే ఖచ్చితంగా గ్రీన్ బాడీస్ డెవలప్ చేసుకునే వ్యవస్థ ఉంటుంది. లేదంటే ఈ యొక్క మిషన్స్ ద్వారా ఆక్సిజన్ బూస్టర్స్ డెవలప్ చేసే వ్యవస్థ ఖచ్చితంగా కావాలని అనుకుంటున్నాము. మీరు గమనించిన అన్ని హైవేస్ మీద కూడా దీనికి ఇంపాక్ట్ మీకు AQI దరిదాపుగా 280 నుంచి 330 దాకా ఉందండి. యాక్చువల్ లెస్ దెన్ 50 ఉండాలి, at least it should be less than 100 ఉండాలా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది. అది క్రాస్ అయ్యి 200-300% ఎక్కువ ఉందండి. విండ్ యొక్క ఇంటెన్సిటీ, విండ్ యొక్క ఓరియంటేషన్ బేస్ పెట్టుకుని గమనించుకుంటే దరిదాపుగా 3000 సక్కర్స్ 3000 polluting mitigating machines each one with 100 suckers పెట్టే పని అయితే 750 స్క్వేర్ కిలోమీటర్స్ హైదరాబాద్ ఏరియాలో మనం పొల్యూషన్ ఫ్రీగా మనం తీసుకుని రావచ్చు. It takes a time, but over time of few days the pollution is going to be deconcentrated. ఎందుకంటే మనం చూస్తే హైదరాబాద్లో క్లౌడ్ మొబిలిటీ అనేది ఫ్లీ అవుతుంది. ఎక్కడికక్కడ విచ్ఛిన్నం అయిపోయి ఎక్కడో కొన్ని చోట్ల వర్షం పడ్డము, హెవీగా పడ్డము, కొన్ని చోట్ల వర్షం పడకపోవడము, వీటిలన్నిటి కారణం ఏంటంటే హైడ్రాలజిక్ సైకిల్ సరిగ్గా బ్యాలెన్స్ కావడం లేదు. అంటే ఆక్సిజన్ అనేది ఈ యొక్క క్లౌడ్కి సరిగ్గా కోఆపరేటివ్నెస్ లేకపోవడం వల్ల ఇక క్లౌడ్ అనేది పారిపోతుంది. కాబట్టి దాన్ని మన హైదరాబాద్ లోపలే ఉంచాలి అనుకుంటే రీజనల్ రింగ్ రోడ్లో 108 పొల్యూషన్ ఆక్సిజన్ జనరేటర్స్ పెట్టుకోవాలా. హైదరాబాద్ సిటీలో 3000 పొల్యూషన్ మిటిగేటింగ్ మిషన్స్ పెట్టుకొని ఆక్సిజన్ బూస్ట్ చేస్తే Hyderabad is going to be a great world class city in the country, in the world.
అయితే ఇన్ని రకాల ఇంత పెద్ద మొత్తంలో మిషన్స్ని ప్రొడ్యూస్ చేయాలంటే ఇండస్ట్రీ లెవెల్లో ఈ ప్రోడక్ట్ని తీసుకురావాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇండస్ట్రీ స్థాయిలో ఇప్పటికైనా కొలాబరేషన్స్ అయ్యాయా? దీన్ని పూర్తి స్థాయిలో ప్రొడక్షన్కి ఎప్పుడు తీసుకురాబోతున్నారు?
మేము ఇప్పుడు ప్రస్తుతము ఒక 3 ఇండస్ట్రీ ఓనర్స్తో ఇంటరాక్ట్ అవుతున్నామండి. ఒకటి బెంగళూరు నుంచి ఒకరితో ఇంటరాక్ట్ అవుతున్నాము, హైదరాబాద్ నాచారం నుంచి ఒకరితో ఇంటరాక్ట్ అవుతున్నాము, ఇంకొకటి ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి ఒకరితో ఇంటరాక్ట్ అవుతున్నామండి. వీళ్ళు they are willing to support us provided the government takes a call upon pollution mitigating అండి. ఎందుకంటే ఇక ప్రజలకు అవసరమైన సైలెంట్ కిల్లర్గా ఉన్న పొల్యూషన్ కనుక గవర్నమెంట్ దాన్ని కంట్రోల్ చేయాలనే ఇంట్రెస్ట్ చూపిస్తే from JNTU University we are ready to give a solution which is viable, cost effective and it is going to be a proven result for the society.
Sir, చివరిగా మీరు అన్నట్టు పొల్యూషన్ కంట్రోల్కి ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇటు ప్రజల వైపు నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం కొంత పొల్యూషన్ తగ్గించవచ్చు, అండ్ ఇలాంటి మిషన్స్ అవసరాన్ని ప్రభుత్వం ఏ మేర గుర్తించాల్సిన అవసరం ఉందంటారు?
ఇది బేసిక్గా లోకల్ ఏరియా ప్లానింగ్ అనేది చూసుకోవాలండి. అంటే ఎవ్రీ 500 మీటర్స్కి ఒక పొల్యూషన్ మెజరింగ్ మిషన్ పెట్టుకొని అపార్ట్మెంట్స్ నుంచి వస్తున్న పొల్యూషన్ ఎంత, ఎయిర్ కండిషన్స్ నుంచి వస్తున్న పొల్యూషన్ ఎంత ఉంది, అదేవిధంగా గ్రీన్ బాడీ లేనప్పుడు 33% of the area of 1 square kilometre ఏరియాలో ఉండాల్సిన గ్రీన్ బాడీ లేనప్పుడు దీన్ని ఆక్సిజన్ బూస్టర్స్ని మ్యాండటరీగా ఇళ్లల్లో కానీ జంక్షన్స్లో కానీ అలాగే మీడియం కానీ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా వెహికల్ నుంచి వచ్చేది, ఇండస్ట్రీ నుంచి వచ్చే పొల్యూషన్, దాని యొక్క ఇంపాక్ట్స్. ఎందుకంటే అర్ధరాత్రి పొల్యూషన్ రిలీజ్ చేయడం అనేది ఇండస్ట్రీస్ యొక్క ఇదైతే, పగలు ఎటువంటి వెహికల్ పూర్ మెయింటెనెన్స్ వెహికల్ కూడా రోడ్ల మీదకి వచ్చినప్పుడు దాని నుంచి వచ్చే పొల్యూషన్ మెజర్ చేయకపోవడం అనేది కూడా మనకు ఒక ఫెయిల్యూర్ కింద లెక్క అవుతుంది. కాబట్టి దీనికి ఒక సైంటిఫిక్ ఇంటర్ఫేస్ చేసి దాని ప్రకారం పొల్యూషన్ మానిటర్ చేయడము, పొల్యూషన్ మిటిగేట్ చేయడము గవర్నమెంట్ కనుక ముందుకు వచ్చే పని అయితే ప్రజలు వాళ్ళకి కోఆపరేట్ చేయాల్సింది ఏంటంటే వాళ్ళ ఏరియాలో ఉన్న పొల్యూషన్ని ఖచ్చితంగా వాళ్ళు దృష్టి పెట్టగలిగే ఆ ఐ అనేది మనము ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్గా లేకపోతే ఒక గవర్నమెంట్గా కనుక అవి పెడితే ప్రజలకు అవేర్నెస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు రియాక్ట్ అవుతారు. ఎందుకంటే it is Leading to the health hazards to many people అండి. అది నోటీస్ లేకుండా జరుగుతుంది. ఎప్పుడో ఏదో కరోనా లాగా ఒకసారి డిస్ప్లే అయ్యే ఇంపాక్ట్ కాదు ఇది. It clearly give an impact. So దాన్ని బేస్ పెట్టుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ జామెట్రీస్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పొల్యూషన్ మానిటరింగ్ చేసే మిషన్ పెట్టుకోవడము, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో mitigating machines, optimal location of mitigating machines పెట్టుకుంటే ఖచ్చితంగా ప్రజల యొక్క కోఆపరేటివ్నెస్, ప్రభుత్వం యొక్క ఇనిషియేటివ్ ద్వారా ఈ యొక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు.
Thank you so much sir.
Thank you. నమస్కారం.
సో ఇది ఎయిర్ పొల్యూషన్ అనేది ప్రజల ఆరోగ్యానికి తీవ్ర నష్టం కలిగిస్తుందని, కంటికి కనిపించకుండానే ఇది ఒక మహమ్మారిలా వ్యాపిస్తోంది అని చెప్పి ఈ నేపథ్యంలో అటు ప్రజలు అదేవిధంగా ప్రభుత్వాలు సైతం దీనికి కావాల్సిన చర్యలు తీసుకోవడం ద్వారా పొల్యూషన్ని కంట్రోల్ చేయొచ్చు అని చెప్తున్నారు లక్ష్మణ్ రావు గారు. కెమెరా పర్సన్ సురేష్తో రమ్య, ETV news, Hyderabad.